మనం చూసుకున్నట్లయితే ఏపీకి సంబంధించి భూముల కబ్జాలు, భూదందాలు సహించేది లేదని చెప్పేసి ఉప ముఖ్యమంత్రి Pawan Kalyan, so deputy C M Pawan Kalyan గారు భూములకు సంబంధించి కీలక ప్రకటన చేయడం జరిగింది. భూదందాలు చేసిన, తప్పుడు దస్తావేజులు సృష్టించిన, కబ్జాలకు పాల్పడ్డా సహించేది లేదని పవన్ కళ్యాణ్ గారు అయితే అన్నారు. ఈ విషయాన్ని భూ నేరాలకు పాల్పడే వారికి కఠినంగా తెలియజేస్తున్నామని చెప్పేసి చెప్పారు. కష్టపడి సంపాదించుకున్న చిన్నపాటి జాగాలు, వారసత్వంగా వచ్చిన భూముల్ని కాపాడుకోవడం కోసం సామాన్యులు పడుతున్న ఇబ్బందులు తన దృష్టికి వచ్చాయన్నారు. ప్రజల ఆస్తులకు కూటమి పాలనలో భరోసా కల్పించే చర్యలు తీసుకుంటామని చెప్పారు. భూ కబ్జాలు, ఆక్రమణలపై తన కార్యాలయానికి వచ్చిన అర్జీలపై ఆయన విలేకరులతో మాట్లాడారన్నమాట. ఈ సందర్భంగా మాట్లాడుతూ కూటమి ప్రభుత్వం ప్రజలకు వారి ఆస్తులకు రక్షణ అయితే ఇస్తుందని, గత పాలకులు ప్రజల ఆస్తులను వివాదాల్లోకి నెట్టి కబ్జాలు చేసేలా చట్టాలే చేశారు. వారి మద్దతుతో కొందరు దందాలు కూడా సాగించారు. ఈ తరహాలో అక్రమాలు చేసే వారిపై కూటమి ప్రభుత్వం కఠినంగా ఉంటుంది. ప్రజల నుంచి ఎప్ప ఎప్పటికీ కూడా అలాంటి ఫిర్యాదులు వస్తూ ఉన్నాయని తెలిపారు. నేనే స్వయంగా జిల్లా కేంద్రాలకు వెళ్ళి కలెక్టర్, జాయింట్ కలెక్టర్ సమక్షంలో ప్రజల నుంచి అర్జీలు స్వీకరిస్తా, వారి బాధలు తెలుసుకొని భరోసా ఇస్తా. తొలుత కాకినాడ, విశాఖపట్నం వెళ్తా, ఆయా ప్రాంతాల్లో బాధితులతో మాట్లాడుతా, వారి ఫిర్యాదులు పరిశీలిస్తా. బాధితులు కూటమి నేతల మూలంగా ఇబ్బంది పడ్డారా ఉపేక్షించబోం, కారకులపై కూడా చర్యలు తీసుకుంటామని చెప్పారు. కూటమి ప్రభుత్వం పాలన పారదర్శకంగా, నిష్పక్షపాతంగా సాగుతుందని, ఇందుకోసం సంబంధిత శాఖల అధికారులతో చర్చిస్తా అని చెప్పేసి ఈయన అన్నారు. ఎట్టి పరిస్థితుల్లో భూములకు సంబంధించి కబ్జాలు కావచ్చు, భూదందాలు కావచ్చు, ఏం చేసినా ఊరుకునేది లేదు. పేద ప్రజలకు అన్యాయం జరగకుండా చూసుకుంటాను, నేను జిల్లాల పర్యటన అయితే చేస్తానని చెప్పేసి చెప్పారన్నమాట. ఓన్లీ భూముల సమస్యకు సంబంధించి ఇది ఒక గుడ్ న్యూస్ అని చెప్పుకోవచ్చు. ఒక లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి, మన ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకొని.